హాయ్, హలో, నమస్తే. నేను మీ Rassuul N Khan, astro numerology coach and consultant. ఈరోజు మనము Anil Ravipudi యొక్క బర్త్డే అనాలిసిస్ చేయబోతున్నాము. సో టుడే బర్త్డే సెలబ్రేషన్ చేసుకోబోతున్న Anil Ravipudi గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, life is a number game అంటే లైఫ్లో మన యొక్క నిత్య జీవితంలో నెంబర్లు మనల్ని ఏ విధంగా ఫాలో అవుతున్నాయి, ఆ నెంబర్ల యొక్క ఆంతర్యం ఏంది అని గత వీడియోలలో చాలా వీడియోలలో కూడా మనం తెలుసుకోవడం జరిగింది. నేను ఎన్నో వీడియోలలో కూడా ప్రాక్టికల్గా చూపించడం అనేది కూడా ఇక్కడ జరగడం జరిగింది అనేది కూడా చూశారు చాలా వీడియోస్లలో. నేను ఏది కూడా ప్రాక్టికల్ లేకుండా మాట్లాడను. సో బ్లైండ్ numerology అనేది నా విషయంలో ఎక్కడా ఉండదు అనేది కూడా చాలా మందికి తెలుసు. ఎవరైతే నన్ను ఫాలో అవుతున్నారో, ఎవరైతే నన్ను అబ్జర్వ్ చేస్తున్నారో, నా యొక్క ప్రొడక్షన్స్ అనేది ఏ విధంగా ఉంటాయి అనేది చాలా మందికి చూస్తున్నారు. సో కాబట్టి ఇక్కడ Anil Ravipudi యొక్క జీవితంలో సినిమాకి, తర్వాత సినిమా టైటిల్స్కి, సినిమా రిలీజ్ డేట్లకి, తర్వాత ఏ విధంగా అనుబంధం ఉంది, తనకు తెలియకుండా ఫాలో అవుతున్నాయా, తనకు తెలిసి ఫాలో అవుతున్నాయా అనేది అది Anil Ravipudi గారికి తెలిసి ఉండాలి. సో ఈరోజు సెలబ్రేషన్స్ చేసుకోబోతున్న Anil Ravipudi గారికి once again happy birthday. So అది తెలియజేసుకుంటూ తాను మనం numerology పరంగా ఏ విధంగా ఉండబోతుంది అనేది మనం ఇక్కడ చూడబోతున్నాం అన్నమాట. సో ఇది ప్రాక్టికల్గా మీకు చూపించబోతున్నాను. ఇవి ఏ విధంగా మనల్ని లైఫ్లో నెంబర్స్ ఏ విధంగా ఫాలో అవుతాయి, అవి ఏ విధంగా మనల్ని ఇంపాక్ట్ అనేది మన మీద చూపిస్తుంది అనేది కూడా ఇక్కడ మనం చూడవచ్చు. సో Anil Ravipudi యాక్చువల్గా ఇతని యొక్క పూర్తి పేరు అనిల్ అనిల్ కుమార్ రావిపూడి. యాక్చువల్గా ఒరిజినల్ నేమ్ ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇతని యొక్క ఒరిజినల్ నేమ్ మనకు క్లియర్గా ఇక్కడ కనబడుతుంది, అనిల్ కుమార్ రావిపూడి. కానీ ఇతను ఎక్కువ శాతం మనకి కనిపించే నేమ్ వచ్చేసి Anil Ravipudi. ఇక్కడ మనం చూసుకోవచ్చు. ఇదే నేమ్ అనేది ప్రింట్ మీడియా కావచ్చు, ఎలక్ట్రానిక్ మీడియా కావచ్చు, ఇక్కడ చాలా మందికి ఇక్కడ కాస్త కన్ఫ్యూజన్, డౌట్ కూడా ఉండవచ్చు. మనం ఏ పేరునైతే ఎక్కువగా యూజ్ చేస్తూ ఉంటామో ఆ యొక్క వైబ్రేషనే మన మీద పనిచేస్తుంది. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సిన ముఖ్యమైన విషయం ఇది. చాలా మందికి అర్థం కాదు. సో పెద్ద పెద్ద పేర్లు ఉంటే మీరు ఏ విధంగా ఫాలో కావాలి, ఆ మెథడ్ అనేది ఎలా ఉంటుంది అనేది అది మనం ముందు ముందు మనం చాలా వీడియోస్లలో కూడా నేను చెప్పాను, దాని గురించి కూడా క్లియర్ ఇక్కడ తెలుసుకోబోతున్నాం అన్నమాట. సో ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Anil Ravipudi గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఇతని యొక్క బర్త్ నెంబర్, ఇతడి యొక్క డెస్టినీ నెంబర్, ఇతని యొక్క నేమ్ నెంబర్, తర్వాత సీక్రెట్ నెంబర్స్ రెండు ఉన్నాయి. అవి ఇతని మీద ఎంత ఇంపాక్ట్ చూపిస్తున్నాయి, ఆ పాజిటివ్ వైబ్రేషన్స్ ఏంది అనేది ఇక్కడ మనం చూసుకోవచ్చు అన్నమాట.
సో ఇక్కడ మనం క్యాల్కులేట్ చేద్దామా? మీ ముందే నేను క్యాల్కులేట్ చేస్తున్నాను, ఇక్కడ ఎటువంటి దాపరికాలు అనేటివి లేవు కదా. సో కాబట్టి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Anil Ravipudi యొక్క బర్త్ నెంబర్ మీరు చూసుకోండి, ఇక్కడ ఐదు వచ్చింది. బర్త్ నెంబర్ ఐదు, మంత్ లెవెన్, నైన్టీన్ ఎయిటీ టూలో పుట్టడం అనేది జరిగింది. సో ఇతని యొక్క బర్త్ నెంబర్ వచ్చేసి ఐదు అయిపోయింది. డెస్టినీ నెంబర్ డెస్టినీ నెంబర్ వచ్చేసి నైన్ అవుతుంది. ఎలా? ఐదు ప్లస్ రెండు ప్లస్ రెండు అంటే ఇయర్ టోటల్ చేస్తే రెండు, మంత్ రెండు, డేట్. సో టోటల్ ఎంత అయిపోయింది ఇక్కడ? తొమ్మిది అయిపోయింది కదా. కాబట్టి ఇతని యొక్క బర్త్ నెంబర్ ఐదు, డెస్టినీ నెంబర్ తొమ్మిది అవుతుంది. ఇతని యొక్క సీక్రెట్ నెంబర్స్ని కూడా మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ఇతని యొక్క సీక్రెట్ నెంబర్ కూడా ఒకటి రెండో నెంబర్ రావడం అనేది జరుగుతుంది. సో ఇతని యొక్క విషయంలో ఐదు తొమ్మిది రెండు యొక్క ఇంపాక్ట్తో పాటు ఇతని యొక్క నేమ్ నెంబర్ Anil Ravipudi గారి యొక్క నేమ్ నెంబర్ని కూడా మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అనిల్ ఒకటి ఐదు ఒకటి మూడు, తర్వాత రెండు ఒకటి ఆరు ఒకటి ఎనిమిది ఆరు నాలుగు ఒకటి. సో ఇక్కడ మీరు టోటల్ కనుక చేసినట్లయితే మీకు ఎంత అనిల్ అనే నెంబర్ ఎంత వస్తుంది? పది మీదికి వస్తుంది. తర్వాత రావిపూడి అన్న నెంబర్ ఎంత మీదికి వస్తుంది? పది, పద్దెనిమిది, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిది. సో టోటల్ వచ్చేసి ముప్పై తొమ్మిది. ఇది నేమ్ నెంబర్, ఇతని యొక్క నేమ్ నెంబర్. మనం అంటుంటామే ముప్పై తొమ్మిది కనుక వస్తే అంటే తొమ్మిది అంటే పన్నెండు టోటల్. ఇది పైనుంచి పోయి కింద పడతారు, లేకపోతే కష్టాలు నష్టాలు అని కూడా ఎక్కువ మంది చెబుతూ ఉంటారు. సో నేను ఇక్కడ మీకు ప్రాక్టికల్ చూపిస్తున్నాను. Anil Ravipudi గారి యొక్క నేమ్ నెంబర్లో మీకు ఇక్కడ క్లియర్ కట్గా కనబడుతుంది. ఇతని యొక్క మూడో నెంబర్ గురువు బలం అనేది ఇతనికి కలిసి రావడం వల్ల ఇతని యొక్క డైలాగ్స్ మీరు వినే ఉంటారు. ప్రతి సినిమాలో కొత్త దనం, కొత్త డైలాగ్ ఏదో ఒకటి పుట్టుకొని వస్తూనే ఉంటుంది ప్రతి సినిమాకి. ఇతను ఎంట్రీ అయినది కూడా డైలాగ్ రైటర్ కానీ ఎంట్రీ కావడం అనేది కూడా ఇక్కడ జరిగిందని కూడా మనం చూడవచ్చు అనమాట. సో ఇతని యొక్క సినిమాల గురించి మనం చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇతను సినిమా మనం చూసుకున్నట్లయితే డైలాగ్ రైటర్గా రావడం జరిగింది. అంటే ఒక డైలాగ్ సినిమాలలో తన యొక్క డైలాగ్స్ రాయడం, తర్వాత ఇక్కడ అసోసియేట్గా కూడా పనిచేయడం. ఫస్ట్ సినిమా అసోసియేట్గా టూ థౌజండ్ ఎయిట్లో పనిచేయడం జరిగింది శౌర్యం సినిమాకి. తర్వాత శంఖం, తర్వాత హ్యాపీ హ్యాపీగా ఇవన్నీ డైలాగ్ రైటర్. తర్వాత స్క్రీన్ ప్లే ఇక్కడ వచ్చేసి మూడు సినిమాలకు స్క్రీన్ ప్లే కూడా చేయడం అనేది జరిగింది. కానీ దీన్ని మనం పక్కన పెడితే ఇతని యొక్క కెరియర్ ఒక యాజ్ డైరెక్టర్గా తన యొక్క కెరీర్ స్టార్ట్ చేయడం అనేది ఇక్కడ ఎక్కడ జరిగింది? రెండు వేల పదహైదులో పటాస్ సినిమా నుంచి. ఇక్కడ నుంచి మనం క్యాల్కులేట్ చేయాలి. ఈ పటాస్ యొక్క నేమ్ నెంబర్ ఇక్కడ మనం చూసుకున్నామా? ఇక్కడ చూడండి, ఇతని యొక్క బర్త్ నెంబర్, ఇక్కడ మనం పాయింట్స్ గుర్తుపెట్టుకోవాలి కదా. అంటే ఇతని యొక్క బర్త్ నెంబర్ ఐదు, తర్వాత డెస్టినీ నెంబర్ తొమ్మిది, తర్వాత వచ్చేసి ఇతని యొక్క సీక్రెట్ నెంబర్ వచ్చేసి రెండు, తర్వాత ఇతని యొక్క నేమ్ నెంబర్ వచ్చేసి మూడు. సో ఈ యొక్క నెంబర్స్ ఇతని యొక్క లైఫ్లో మెయిన్ కీ రోల్ ప్లే చేశా అనేది ఇక్కడ మనం బాగా గుర్తుపెట్టుకోవాల్సిన విషయం. సో కాబట్టి ఇక్కడ మీరు క్లియర్గా కూడా చూడవచ్చు. ఇక్కడ మనం ఏంది ఇప్పుడు మీరు గుర్తుపెట్టుకుని రెండు మూడు ఐదు తొమ్మిది ఇతని యొక్క లైఫ్లో, కానీ మెయిన్ కీ రోల్ ప్లే చేసినవి ఇవి రెండు. ఇక్కడ బాగా గుర్తుపెట్టుకోవాల్సినది ఏంటి అంటే ఐదు తొమ్మిది అనేది ఇతని యొక్క లైఫ్లో, అంటే ఇతని యొక్క మేజర్ మూవీస్ అనేటివి రిలీజ్ కావడం అనేది కూడా ఈ యొక్క డేట్లోనే ఎక్కువ జరిగాయి. ఇక్కడ చూడండి పటాస్, మీరు ఇక్కడ చూసుకున్నట్లయితే పటాస్ సినిమా మీరు చూసుకున్నట్లయితే క్లియర్ కట్గా నేను వన్ బై వన్ మీకు క్లియర్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను, ఎలా ఏంటి అనేది కూడా మీకు అర్థం కావాలి కదా. సో ఇక్కడ పటాస్ మూవీ మూవీని కూడా మనం టోటల్ చేసినట్లయితే నాలుగు ఒకటి ఒకటి మూడు టోటల్ చేయండి మీరు, ఎయిటీన్ నెంబర్ వస్తుంది, అంటే నైన్ నెంబర్. ఇతని యొక్క సినిమా యొక్క టైటిల్ పద్దెనిమిదో నెంబర్ మీద రావడం, తొమ్మిది టోటల్ తొమ్మిదో నెంబర్ అతని యొక్క డెస్టినీ నెంబర్ కావడం, తర్వాత ఇది మెయిన్ కీ రోల్ ప్లే చేసింది అనేది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. సో ఈ పటాస్ ఎవరితో తీయడం జరిగింది? కళ్యాణ్ రామ్, కళ్యాణ్ రామ్ నందమూరి కళ్యాణ్ రామ్తో తీయడం అనేది జరిగింది. అది అందరికీ తెలిసిన విషయమే కదా. సో ఇది కూడా చూద్దాం, అంటే ఈ సినిమా ఎప్పుడు రిలీజ్ అయినే దాని గురించి కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు. సో ఇక్కడ మీరు కావాలంటే చెక్ చేసుకోవచ్చు గూగుల్లో వెళ్ళి. ఇక్కడ ఇది వచ్చేసి కళ్యాణ్ రామ్ గారితో హీరోగా తీయడం జరిగింది. అది ఎగ్జాక్ట్గా మీరు చూసుకున్నట్లయితే సినిమా వచ్చేసి, సో ఈ పటాస్ సినిమా రిలీజ్ డేట్ కూడా మీరు అబ్జర్వ్ చేయండి. ఎగ్జాక్ట్గా ఇరవై మూడో తేదీ జనవరి రెండు వేల పదహైదులో రిలీజ్ కావడం అనేది జరిగింది. రెండు వేల పదహైదులో రిలీజ్ కావడం అనేది ఈ సినిమా అనేది రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ చూడండి సినిమా యొక్క చూసుకున్నట్లయితే Anil Ravipudi డైరెక్షన్, Anil Ravipudi, తర్వాత వచ్చేసి ప్రొడ్యూసర్ నంద నందమూరి కళ్యాణ్ రామే దీనికి ప్రొడక్షన్ చేయడం అనేది కూడా జరిగింది. ఈ యొక్క డేట్ రిలీజ్ డేట్ ని మీరు చూసుకున్నట్లయితే ఇక్కడ క్లియర్ గా కనబడుతుంది చూడండి, ఇరవై మూడో తేదీ జనవరి రెండు వేల పదహైదు. అంటే ఈ రిలీజ్ డేట్ కూడా ఐదో నెంబర్ మీదికి రావడం అనేది ఒక ప్లస్ పాయింట్ కావడం, తర్వాత Anil Ravipudi కి ఇది ఒక బెస్ట్ సక్సెస్ కావడం అనేది కూడా జరిగిందని కూడా మనం ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇదే విధంగా మనం చూసుకున్న ఇంకొకటి ఇక్కడ విషయం గుర్తుంచుకోవాల్సినది ఏంది, నందమూరి కళ్యాణ్ రామ్ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఐదు ఏడు పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో పుట్టడం, అంటే ఇతని యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ఐదో నెంబర్ మీదకి రావడం, తర్వాత Anil Ravipudi date of birth కూడా ఇరవై మూడు అంటే ఐదో డేట్ మీదకి రావడం, సినిమా రిలీజ్ డేట్ కూడా ఇరవై మూడో తేదీ జనవరి రెండు వేల పదహైదులో రిలీజ్ కావడం అనేది కూడా ఇక్కడ జరిగింది అనేది కూడా మనం చూడొచ్చు. చూడండి, ఫిఫ్త్ జూలై నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో కళ్యాణ్ రామ్ పుట్టడం అనేది జరిగింది. సో ఇవన్నీ యాదృచ్ఛికము, అంటే లైఫ్లో నెంబర్ గేమ్ ఏ విధంగా ప్లే అవుతుంది అని తెలుసుకోవడానికి ఇది ఒక బెస్ట్ ఎగ్జాంపుల్స్గా మనం చూడవచ్చు అనమాట. అంటే ఎవరి లైఫ్లో అయినా కూడా ప్రతి ఒక్కరి లైఫ్ అంటే వీరి యొక్క లైఫ్లోనే కాదు, ప్రతి ఒక్కరి లైఫ్లో అనేటివి ఇవి ఇంపార్టెంట్ రోల్ని ప్లే చేస్తుంటాయి అనేది కూడా ఇక్కడ మనం చూసుకోవచ్చు అనమాట. సో కాబట్టి పటాస్ తర్వాత ఏ సినిమా రిలీజ్ అయింది? సుప్రీం. ఇక్కడ చూడండి, సుప్రీం సుప్రీం సినిమా కూడా సినిమాని కూడా చూసుకున్నట్లయితే కూడా దీనికి కూడా డైరెక్షన్ Anil Ravipudi కావడం. తర్వాత వచ్చేసి ఈ సినిమా డేట్ని కూడా మీరు చూసుకున్నట్లయితే ఫిఫ్త్ మే టూ థౌజండ్ సిక్స్టీన్లో రిలీజ్ చేయడం జరిగింది. ఇక్కడ కూడా చూడండి, ఐదో నెంబర్ అనేది రిలీజ్ డేట్ కావడం యాదృచ్ఛికంగా కావచ్చు, లేదా తాను కా వాంటెడ్గానే సెలెక్ట్ చేసుకున్నాడా అనే విషయం అది Anil Ravipudi గారికి తెలియాలి. సో కాబట్టి నెంబర్స్ ఏ విధంగా మనిషిని ఫాలో అవుతుంటాయని తెలుసుకోవడానికి దీనికి మించిన బెస్ట్ ఎగ్జాంపుల్స్ ఇంకా లేవు. రాజా the great మీరు చూడండి, రాజా the great సినిమాకు చూసుకున్నట్లయితే కూడా దీనికి కూడా directed by Anil Ravipudi. So కాబట్టి ఇది కూడా చూడండి, మీరు రిలీజ్ డేట్ చూసుకున్నట్లయితే పద్దెనిమిది అక్టోబర్ రెండు వేల పదిహేడులో రిలీజ్ కావడం జరిగింది. అంటే మెయిన్ కీ రోల్ అంటే తన యొక్క బర్త్ నెంబరు, అదేవిధంగా తన యొక్క డెస్టినీ నెంబర్ కూడా అతనికి ఏ విధంగా సపోర్ట్ చేస్తున్నా, హెల్ప్ చేస్తున్నా అనేది ఇక్కడ మనం ఖచ్చితంగా చూడవచ్చు అన్న విషయాన్ని గ్రహించాలి అన్నమాట. ప్రతి ఒక్క నెంబర్ ఏదో ఒక విధంగా. తర్వాత ఫన్ అండ్ ఫ్రస్ట్రేషన్ ఇది చూసుకున్నట్లయితే విక్టరీ వెంకటేష్ గారితో తీయడం జరిగింది. సో ఇది కూడా Anil Ravipudi ఈ సినిమా కూడా ఏ విధంగా హిట్ అయినది అనేది అందరికీ తెలిసిన విషయమే. తర్వాత ఇది రిలీజ్ డేట్ చూసుకోండి, పన్నెండు జనవరి రెండు వేల పంతొమ్మిది. మీకు చూపించాను కదా ఇతని యొక్క నేమ్ నెంబర్ పన్నెండు అంటే ముప్పై తొమ్మిది మీదకి వచ్చింది నేమ్ నెంబర్ Anil Ravipudi. సో ఈ నెంబర్స్ ఏ విధంగా అంటే ప్రతి ఒక్కరి వ్యక్తిలో, ప్రతి ఒక్కరి పర్సన్లో ఖచ్చితంగా మన యొక్క birth number, destiny number or either name number అనేటివి ఖచ్చితంగా మనల్ని ఫాలో అవుతుంటాయి. అవి కనుక ఫాలో అయితే మనల్ని పాజిటివ్ రిజల్ట్స్ ఇవ్వడం, అవి కాకుండా వేరే నెంబర్స్ కనుక ఏమైనా ఫాలో అవుతుంటే అవి కనుక మనకి యాంటీగా ఉంటే కనుక రిజల్ట్స్ అనేటివి నెగిటివ్గా ఇవ్వడం అనేది కూడా ఇక్కడ జరుగుతుంది అనేది మనం ఇక్కడ అబ్జర్వ్ చేయవచ్చు. అంటే ఇంత ఇంపాక్ట్ ఉంటుంది. ఇక్కడ మీకు ఇంకా నేను మూవీ యొక్క టైటిల్ నేమ్స్ నేను ఇక్కడ క్యాల్కులేట్ చేయలేదు. ఆ టైటిల్స్ నేమ్ కూడా ఇక్కడ వీళ్ళకి పాజిటివ్ రావడం, సరిలేరు నీకు ఎవరు, మీకు ఆల్రెడీ నేను చెప్పాను సరిలేరు నీకెవ్వరు, ఇది కూడా డైరెక్షన్ Anil Ravipudi చేయడం జరిగింది. కానీ ఇక్కడ కాంబినేషన్ మీరు చూడండి, డేట్ పదకొండు జనవరి రెండు వేల ఇరవైలో రిలీజ్ కావడం జరిగింది. సో మీరు అనొచ్చు సార్ ఇక్కడ ఎటువంటి డేట్లు లేవు కదా, ఆల్రెడీ మీకు చెప్పాను కదా, తన యొక్క సీక్రెట్ నెంబర్ రెండో నెంబర్ ఉంది కాబట్టి అతని యొక్క number again eleven number release కావడం అనేది జరిగింది. అంటే అతని యొక్క లైఫ్లో రెండు మూడు ఐదు తొమ్మిదో నెంబర్ అనేది మేజర్ కీ రోల్ ప్లే చేస్తున్నాయి అనేది ఇక్కడ మనం మూడో నెంబర్ రెండు మూడు ఐదు తొమ్మిది ఈ నాలుగు నెంబర్లు అనేటివి ఇతని యొక్క లైఫ్లో మేజర్ రోల్ ప్లే చేస్తున్నాయి అనేది కూడా ఇక్కడ మనం గుర్తు చేసుకోవచ్చు. అదే విధంగా టైటిల్ నేమ్ ఇది చూసుకున్నట్లయితే సరిలేరు నీకెవ్వరు నేమ్ నెంబర్ కూడా అరవై మూడో నెంబర్ మీదకి రావడం అనేది జరిగింది ఈడ. కాబట్టి ఇక్కడ ఆ డేట్ మీరు కాదనుకున్న నేమ్ నెంబర్ అనేది కూడా అతని విషయంలో పాజిటివ్ వైబ్రేషన్స్ అనేది ఇవ్వడం జరిగింది. తర్వాత వచ్చేసి మళ్ళీ fun and frustration F three F three కూడా మళ్ళీ రిలీజ్ కావడం జరిగింది. అది దానికి కూడా డైరెక్షన్ వచ్చేసి Anil Ravipudi కావడం జరిగింది. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే చూడండి, అగైన్ ట్వంటీ సెవెంత్ మే మీ కళ్ళ ముందే కదా, twenty seventh May two thousand twenty టూలో రిలీజ్ కావడం అనేది జరిగింది. అంటే అగైన్ నైన్ నెంబర్. సో తన యొక్క లైఫ్లో ఈ ఐదు తొమ్మిది అనేది ఎంత బాగా ఫాలో అవుతున్నాయి, అతనికి తెలిసి ఫాలో అవుతున్నాయా తెలియక ఫాలో అవుతున్నాయా అనేది ఇక్కడ మన కళ్ళ ముందే. తర్వాత భగవంత్ కేసరి, ఇది మీరు చూసుకున్నట్లయితే బాలకృష్ణ గారికి కూడా మంచి నేమ్ అండ్ ఫేమ్ రావడం జరిగింది. బాలకృష్ణ గారి యొక్క నెంబర్ కూడా తొమ్మిదో నెంబర్ అంటే ఒకటో నెంబర్లో పుట్టడం అనేది జరిగింది. ఎగ్జాక్ట్గా ఇతని యొక్క అంటే పంతొమ్మిదో డేట్లో పుట్టడం జరిగింది. ఇతని రిలీజ్ డేట్ కూడా పంతొమ్మిది అక్టోబర్ రెండు వేల ఇరవై మూడు. సో మీరు ఇక్కడ అనొచ్చు సార్ ఇతని ఒకటో నెంబర్ కూడా ఇతని లక్కీ నెంబర్ కాదండి. మీరు కనుక ఇక్కడ మీరు టోటల్ చేయండి, మీకు అర్థమైపోతుంది. నెంబర్ అనేది పంతొమ్మిది అంటే ఒకటి, తర్వాత అక్టోబర్ అన్న కూడా ఒకటి, తర్వాత వచ్చేసి తొమ్మిది అంతే కదా, మూడు నాలుగు ఐదు ఆరు ఏడు, సారీ ఏడు. టోటల్ చేస్తే ఎంత అవుతుంది, ఒకటి ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఏడు టోటల్ చేస్తే మళ్ళీ అగైన్ నైన్. అంటే డేట్ కాకుండా డెస్టినీ నెంబర్ అంటే డేటు మంత్ ఇయర్ టోటల్ చేస్తే అగైన్ నైన్ నెంబర్ రావడం అనేది ఇక్కడ జరిగింది. కాబట్టి Anil Ravipudi కి ఇది కూడా the best మూవీగా నిలవడం జరిగింది. బాలకృష్ణ గారికి కూడా మంచి నేమ్ రావడం, ఈ సినిమాకి మంచి నేమ్ రావడం అనేది కూడా జరిగింది. తన యొక్క బాడీ లాంగ్వేజ్ కి సూటబుల్ గా జరిగింది అనేది కూడా మనం చూడవచ్చు అనమాట. తర్వాత సంక్రాంతికి వస్తున్నాం అగైన్ వెంకటేష్ గారితో సినిమా తీయడం జరిగింది. ఫ్యామిలీ ఓరియంటెడ్ సినిమాలు కూడా చూడండి. Anil Ravipudi ఏవి ఎటువంటి సినిమాలు చూస్తాడు? మ్యాక్సిమంగా ఫ్యామిలీ ఓరియంటెడ్, ఒక ఫ్యామిలీ మొత్తం కలిసిపోయి థియేటర్లో కూర్చొని హ్యాపీగా చూడగలం, ఆనందించగలం, హాస్యంగా అంటే నవ్వుకొని సంతోషంగా నవ్వుకోగలము అనేటువంటి సినిమాలను తీయగలుగుతారనమాట. సో అది కూడా the best సినిమాలు ఇక్కడ మీరు చూడండి. సంక్రాంతికి వస్తున్నాం అగైన్ ఫోర్టీన్ చూడండి. ప్రతి ఒక్కరి లైఫ్లో అంటే మీరు ఇవన్నీ అబ్జర్వ్ చేసి ఉంటారు. ఇవన్నీ ఎందు అంటే దీనివల్ల మీరు అడగవచ్చు, సార్ దీనివల్ల బెనిఫిట్ బెనిఫిట్ చాలా ఉంటుందండి. మన యొక్క లక్కీ నెంబర్లని, మన యొక్క బర్త్ నెంబర్ కావచ్చు, మన డెస్టినీ నెంబర్ని కూడా మనం ఫాలో కావడము, లేకపోతే ఆ నెంబర్లే మనల్ని ఫాలో అవుతున్నాం అంటే కొన్ని ఇంపార్టెంట్ వర్క్స్ అవే డేట్లలో ఎక్కువ శాతంగా జరుగుతూ ఉంటాయి. అవి మంచి చేస్తున్నాయి, చెడు చేస్తున్నాయి అనేది అబ్జర్వేషన్ మనము చేసుకోవాలి. ఒకవేళ కనుక అవి కనుక మనకి బ్యాడ్ చేస్తున్నాయి అంటే ఎందుకు చేస్తున్నాయి, ఏం లేదనేది మాలాంటి న్యూమరాలజిస్ట్ని కన్సల్ట్ అయితే వాటిని ఏ విధంగా ఫాలో కావడం అంటే ప్రతిదానికి ఒక ప్రొసీజర్ అనేది ఉంటుంది. ఆ ప్రొసీజర్ని కరెక్ట్ పద్ధతి ప్రకారం ఫాలో అయితే మనకి బెస్ట్ రిజల్ట్ని అనేది ఇక్కడ దొరకడం జరుగుతుంది. సో ఇక్కడ ఓవరాల్గా ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎనిమిది సినిమాలు, ఇంతవరకు ఎనిమిది సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఈ ఎనిమిది సినిమాలు కూడా సక్సెస్ఫుల్గా హిట్ కావడం అనేది జరిగింది అనేది కూడా ఇక్కడ మనం చూ చూసుకోవచ్చు అనమాట. అంటే ప్రతి సినిమా కూడా హిట్ని ఇవ్వడం అనేది జరిగింది ఇతని లైఫ్లో, ఇతని యొక్క లైఫ్లో హిట్ని ఇవ్వడం జరిగింది. మూడు మూడు ఆస్కార్లకి వెళ్ళడం జరిగింది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే. సో ప్రతి సినిమా ఇక్కడ చూడండి, మీ కళ్ళ ముందే, నేను ఎక్కడ లేని విషయాన్ని చెప్పట్లేదు. ప్రతి సినిమా ఒకటి రెండు మూడు నాలుగు ఐదు సినిమాలు హిట్ అయిపోయినాయి, మూడు నామినేటెడ్కి వెళ్ళిపోయినాయి మూడు సినిమాలు. అంటే ఓవరాల్గా ఎనిమిది సినిమాలను తీయడం, ఎనిమిదికి ఎనిమిది సినిమాలు హిట్ కావడం అనేది జరిగింది. ఆ ఎనిమిదిలో మూడు నామినేటెడ్ కావడం అనేది జరిగింది. తర్వాత వచ్చేసి ఇప్పుడు మనం చూసుకున్నట్లయితే ముచ్చటగా తొమ్మిదో సినిమా. సో నా తొమ్మిదో నెంబర్ అనిల్ రావిపూడికి ఒక బెస్ట్ నెంబర్గా మనం చూసుకున్నాం. కాబట్టి మన శంకర వరప్రసాద్ గారు ఇప్పుడు ఫైనల్గా మనం చూసుకున్నట్లయితే మన శంకర వరప్రసాద్ గారి యొక్క ఈ సినిమా అంటే చిరంజీవి గారు అండ్ Anil Ravipudi గారి యొక్క కాంబినేషన్. ఇక్కడ ఇంకొక మాట కూడా చెప్పుకోవాలి, చిరంజీవి గారి యొక్క డెస్టినీ నెంబర్ కూడా ఐదు వస్తుందండి. అతని యొక్క డెస్టినీ నెంబర్ కూడా ఫోర్ అండ్ ఫైవ్ కాంబినేషన్ రావడం జరుగుతుంది. తర్వాత రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఆరులో ఈ సినిమా రిలీజ్ కాబోతుంది. సో కాబట్టి బెస్ట్ మళ్ళీ సంక్రాంతి టైంలోనే రిలీజ్ చేస్తారని నేను భావిస్తున్నాను. అగైన్ చిరంజీవి గారు కూడా లక్కీ పీరియడ్లో లక్కీ పీరియడ్లో ఉన్నారు. తర్వాత Anil Ravipudi గారు కూడా మళ్ళీ అగైన్ లక్కీ పీరియడ్లో ఎంటర్ కాబోతున్నారు. కాబట్టి వీరి యొక్క ఇద్దరి కాంబినేషన్ సూపర్ డూపర్ ఉండబోతుంది. మరి ఒక కొత్త కోణంలో చూపించబోతున్నారు. ఆల్రెడీ ఒక సాంగ్ రిలీజ్ కావడం జరిగింది. అది కూడా మంచి రెస్పాన్స్ కూడా ఆ సాంగ్కి మంచి రెస్పాన్స్ కూడా రావడం అనేది కూడా జరిగింది. కాబట్టి ఈ సినిమా ఒక లెవెల్కి వెళ్ళబోతుంది. చిరంజీవి గారికి కొత్త కోణంలో చూపించబోతున్నాడు Anil Ravipudi గారు. సో కాబట్టి the best movie కాబోతుంది. సినిమా అగైన్ హిట్ అవుతుంది అనేది కూడా ఇక్కడ కంఠబద్ధంగా నేను చెప్పగలను. అగైన్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే చిరంజీవి గారికి Anil Ravipudi గారి యొక్క కాంబినేషన్. మరి ఇంకొక విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి, విక్టరీ వెంకటేష్ గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా పదమూడో నెంబర్, అంటే నాలుగు. చిరంజీవి గారి యొక్క డేట్ ఆఫ్ బర్త్ కూడా ట్వంటీ సెకండ్ ఆగస్ట్లో పుట్టారు, ఆగస్ట్లో పుట్టారు. అగైన్ నాలుగో నెంబర్. ఈ ఫోర్ నెంబర్ కాంబినేషన్తో కూడా ఇతనికి మంచి ర్యాపో జరగబోతుంది. అంటే వెంకటేష్ విక్టరీ వెంకటేష్ గారితో మూడు సినిమాలను తీయడం జరిగింది, ఎఫ్ టూ, ఎఫ్ త్రీ, తర్వాత వచ్చేసి సంక్రాంతికి వస్తున్నాం. అదే విధంగా చిరంజీవి గారితో కూడా ఇట్లా మల్టిపుల్ సినిమాలు చేసే అవకాశం కూడా ఇక్కడ పెరగబోతుంది ఈ సినిమా తర్వాత. సో ఈ సినిమా సూపర్ డూపర్ హిట్ అవుతుంది. అదేవిధంగా Anil Ravipudi గారికి కూడా once again happy birthday. So ప్రతి ఒక్కరి లైఫ్లో ఈ విధంగా నెంబర్స్ని ఫాలో అవుతూ ఉంటాయి కాబట్టి మనం అబ్జర్వ్ చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ మనకు తెలుస్తుంటాయి. కాబట్టి Anil Ravipudi గారు మనం ఎస్ఎస్ రాజమౌళినే చూస్తుంటాం. సో ప్రతి ఒక్క సినిమా హిట్ అయిపోయింది అని అనుకుంటుంటాం. చూడండి, Anil Ravipudi గారి సినిమాలు కూడా అఫ్ కోర్స్ బడ్జెట్ చిన్నది కావచ్చు, చిన్న హిట్స్ కావచ్చు, కానీ మొత్తానికైతే ప్రతి సినిమా సంవత్సరానికి ఒక సినిమా సెలెక్టెడ్ చేసుకుంటూ సిస్టమేటిక్గా వెళ్తూ ఫ్యామిలీ ఓరియంటెడ్గా వెళ్తూ ఫ్యామిలీకి అంటే ఫ్యామిలీ కుటుంబం ఇల్లాదిపాదిపోయి చూసి ఆనందించే అండ్ ఒక రియల్ ఎంటర్టైన్మెంట్. అంటే సినిమా అంటేనే ఒక ఎంటర్టైన్మెంట్. ఆ ఎంటర్టైన్మెంట్ ఎలా ఇవ్వాలో అనేది Anil Ravipudi గారికి బాగా అర్థమైంది. కాబట్టి ఫ్యామిలీ అంటే మనం ఒక టికెట్ ఎక్స్పెక్ట్ చేస్తాం. ఇప్పుడు వచ్చే సినిమా ప్రతి ఒక్క సినిమా ఒకరి ఇంటి ఫ్యామిలీ నుంచి ఒకరు వెళ్ళి మాత్రమే చూడగలుగుతున్నారు. అంటే అది పిల్లలు కావచ్చు లేదా పెద్దలు ఎవరో ఒకరు కావచ్చు. పెద్దలైతే దాదాపుగా నైంటీ పర్సెంట్ థియేటర్కి వెళ్ళి చూడడం మానేశారు. కేవలం ఒక బ్యాచిలర్స్ని మాత్రమే టార్గెట్ చేస్తున్నారు. కానీ Anil Ravipudi ఫ్యామిలీ మొత్తాన్ని టార్గెట్ చేస్తున్నారు. బాగా గమనించండి, ఫ్యామిలీ ఫ్యామిలీ మొత్తం పోయి ఆ థియేటర్లో కూర్చొని ఆనందంగా చూడాలి, ఆనందంగా నవ్వుకోవాలి, వాళ్ళ దగ్గర ఉన్న స్ట్రెస్ని తగ్గించాలి, వారి యొక్క హ్యాపీని చూడాలి అనుకుంటున్నాడేమో Anil Ravipudi. ఎందుకంటే ఒక మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఫ్యామిలీలో యొక్క ఆనందాలు, తర్వాత వారి యొక్క అఫెక్షన్, లవ్ అండ్ అఫెక్షన్ ఎలా ఉంటుందో దగ్గరగా చూశాడు కాబట్టి, అగైన్ తాను డైలాగ్ రైటర్ కాబట్టి ఆ డైలాగ్స్ని ఏ విధంగా పట్టుకుంటే పట్టు బాగుంటుంది, ఏ డైలాగ్ని ఎప్పుడు ఎలా పండించాలి, ప్రతి సినిమాకు ఒక్కొక్క కొత్త డైలాగ్ని తీసుకురావడం, దాన్ని హైప్ చేయడం అనేది కూడా ఇక్కడ రవి రావిపూడికి వెన్నతో పెట్టిన విద్య అని కూడా ఇక్కడ మనం చెప్పుకోవచ్చు. So once again happy birthday. ఇలాంటి సక్సెస్లు ఎన్నో మరెన్నో ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, ఈ వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్, మీ యొక్క డెస్టినీ నెంబర్, మీ యొక్క నేమ్ నెంబర్ కూడా మీకు ఫాలో అవుతుందా లేదా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి ఖచ్చితంగా చెప్పగలరని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. Thank you so much.